దేవుని బిడ్డలారా, మరి నాకు నేను సేవ చేసినప్పుడు నాకు ఇచ్చిన దర్శనము ఒకటి దర్శనం చూపెట్టిండు మరి దేవుడు. ఆ దర్శనం ఏందో వివరించాలని ఆశపడుతున్నాను. అయితే ఒకరోజు బుధవారం రోజున ఆలుగొండలో మరి యోసేపు అనే కుటుంబం ఇంటికాడ, వాళ్ళ ఇంటికాడ, యోసేపు ఇంటికాడ మరి అక్కడ ప్రార్థన పెట్టి పండుకున్నాను. ఆరాధన జరిపించిన సాయంత్రము అక్కడనే అన్నం తిని మరి పండుకున్నాను. పండుకున్న తర్వాత నేను అప్పుడు పిచ్చి పిచ్చిగా దేవుని లోపల మరి సేవ చేస్తున్నా. రాత్రి అనక పగలనక మరి సేవ చేస్తున్నా. ఆ టైంలో ఆ రాత్రి ఒక కల చూపెట్టిండు దేవుడు. అయితే ఒక కింది భాగం నుంచి పైకి ఎక్కేస్తున్నా, ఒక ఆడకట్ట నుంచి ఒక తొవ్వు ఉన్నది, అదే ఆలుగొండలే లెక్కనే ఉన్నది అది. అయితే వచ్చినప్పుడు రాంగ రాంగ ఒక కుక్క బో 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 అని మీదికి వస్తుంది. కుక్క అంటే నాకు భయము. అయితే భయపడుకుంటా అడి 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 అనుకుంటా వస్తున్నా. అయితే ఒక బర్రెకు గడ్డెత్తుండు ఒక ఆయన యజమానుడు, తెల్లటి బట్టలు బట్టలు ఉన్నాయి, గడ్డేస్తుండు. ఆయన ఏమంటుండంటే, నువ్వు భయపడకు, ఏం కాదు, అది అట్లనే మరుగుతాయి, నువ్వు భయపడకు, వెళ్ళిపో నువ్వు, ఏం కాదు, దానికి భయపడక అని అంటున్నాడు. అయితే అన్నప్పుడు అట్లనే ఆయన అన్న మాట మీదకి నేను చక్కగా వెళ్ళిపోతున్నా. ఇక కుక్క అటే ఆగిపోయింది. ఇట్లా మెట్లలాగున్నాయి, షెడా ఉన్నాయి, ఎత్తు ఆయనతో నేను ఎక్కిపోతున్నా. ఎక్కిపోతూ ఉంటే కొంచెము మా భయం భయం ఉన్నది కదా, కుక్క భయము. ఎక్కిపోతూ ఉంటే నాతోని దాదాపు ఒక నాలుగైదేళ్ళ పిల్లగాడంతా నా పక్క పొన్న నడుస్తున్నాడు. అదివరకు దాకా ఎవరు లేకుండే. నడిచినప్పుడు నేను సంతోషించిన, అరే ఇవరి దాకా లేడు, ఇప్పుడే తయారైండే అంటే ఈయన దేవుడే, నిజంగా ఈయన దేవుడే అని అనుకొని ఆయనతో అనుకుంటున్నా. అయితే ఆయన ఏమంటుండంటే, ఇవరిదాకా నీకు కొంచెము దూరంగా ఉన్నా కానీ ఇప్పటి నుండి నిన్ను విడువను, ఎడబాయను, నీతోనే ఉంటా అని అంటున్నాడు. ఆ పిల్లగాడు ఎర్రగా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు. ఆయనతో అంటే నేను సంతోషపడ్డా. నేను సంతోషపడ్డా ఈయనగా నిజంగా ఈయన దేవుడే అని అప్పుడు ఆయనను ఎత్తుకొని ఎత్తుకొని కౌగిలించుకొని ముద్దు పెట్టుకున్నా. ఈసెంప ఆశంప ముద్దు పెట్టుకొని ఆయన పెదవుని మెల్లగా కొరికిన. కొరికినప్పుడు అది ఉత్తగానే పచ్చి కొబ్బరి కొడుక లెక్క ఆ పెదవు కట్ అయిపోయింది. కట్ అయిపోయి రక్తం అంతా కారుతుంది. రక్తం అంతా కారితే నేను బాగా ఏడుతున్నా, అయ్యో నేను గిట్లా కొరుకుతీ, అయ్యో పిల్లవాడిని నేను కొరుకుతీ అని రక్తం అంతా ఆయన మీద నా మీద ఇట్లా కారుతుంది. కారుతూ ఉంటే ఆయన ఏమంటుండంటే, ఇక బాగా ఏడుతున్నా నేను. ఇక ఏడుతున్నా, అయ్యో నేను గిట్ల చేస్తే అని బాగా ఏడుతున్నా. ఇక ఏడుస్తూ ఉంటే ఆ పిల్లగాడు ఏమంటుండంటే, నువ్వు ఏడకు, ఎందుకు ఏడుతున్నావు, బాధపడకు, నాకేం కాదు, నువ్వు ఏడకు, నా కోసము నువ్వెంతో కష్టపడుతున్నావు, నువ్వు ఏడకు, అదేం కాదు, నాకేం కాదు అని మాట్లాడుతున్నాడు. మాట్లాడినప్పుడు నేను ఎంతో సంతోషించాను. ఆయన అట్లనే ఏడుస్తున్నా, ఆయన అన్నగాని అట్లనే ఏడుస్తున్నా. నాకు తెలియబడ్డది. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా, అది మరి నిజంగా దేవుని దర్శనం కాదా? దేవుడిచ్చిన కళ కాదా? మరి దేవుడు అలాంటిగా నన్ను దర్శించిండు. అలాంటిగా మూడు సంఘాలు కట్టి నా మరి మరి కొంతమంది సేవకులు లాక్కున్నారు, గుంజుకున్నారు, నన్ను బాధ పెట్టిండ్రు. ఏడ్చిన, ఎంతో ఏడ్చుకుంటా కన్నీళ్లు గార్చిన, రాత్రి ఒక రాత్రి బాగా ఏడ్చుకుంటా ప్రార్థన చేసిన, వెక్కెక్కి పడి ఏడ్చుకుంటా ప్రార్థన చేస్తే రాత్రి రెండు దాదాపు రెండు కొట్టే రాత్రి దేవుడు నాతో మాట్లాడిండు. ఏడవకు, నువ్వు బాధపడకు, నువ్వు సంఘాలు కట్టి ఒకరికి అప్పగించుడే నీ బాధ్యత, ఎందుకు ఏడుతున్నావు, నువ్వు బాధపడకు, ఏడకు అని నాతో మాట్లాడిండు. ఒక స్వరం వినబడ్డది. అలాంటిగా మాట్లాడినప్పుడు నేను సంతోషించాను. ఇప్పుడు దర్శనం ఇచ్చితివయ్య అన్న పాట దాన్ని బట్టి నేను రాశాను. ఆ పాటలు కూడా కొన్ని మాటలు వివరించాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునాక మీరు అందరూ చూడండి, పాటను వినండి, షేర్ చేయండి.